ఎవరికి ఇంప్లాంట్స్ అవసరం, అసలు ఇంప్లాంట్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎవరైతే శృంగారంలో పాల్గొనలేకపోతున్నారో, ఎవరికైతే మానసికంగా తృప్తిగా లేదో, ఎవరి పార్ట్నర్ అయితే హ్యాపీగా లేరో వాళ్ళందరికీ కూడా ఇంప్లాంట్స్ అవసరం పడతాయి. అసలు ఇంప్లాంట్స్ ఎందుకు అవసరం పడతాయి అంటే, శరీరంలో విచిత్రమైన అంగం మానవులకు ఉన్నటువంటి, మగవాళ్ళకు ఉన్నటువంటి అంగం. ఇప్పుడు మన చెయ్యో ముక్కో ఉందనుకోండి, అది పెరగడము తగ్గడము ఉండదు. మనం అమ్మాయి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా, హాల్లో ఉన్నా బెడ్రూమ్లో ఉన్నా ఈ చెయ్యి ఇంతే ఉంటుంది, దీని సైజ్ పెరగదు. ముక్కు ఇంతే ఉంటుంది, దీని సైజ్ పెరగదు. కానీ మగవాళ్ళ అంగం మాత్రము సైజ్ పెరుగుతుంది. నియర్లీ 2 సెంటీమీటర్ గెయిన్ ఉంటుంది. అంతకుముందు 9 సెంటీమీటర్లు ఉన్నవాడికి అది 11 సెంటీమీటర్లు అవుతుంది. ఇదేంటి, శరీరంలో ఏ భాగం కూడా అలా పెరగదే. ఈవెన్ కింద ఉన్నటువంటి బాల్స్ కూడా పెద్దగా పెరగవు, కొద్ది మిల్లీమీటర్ల వాల్యూమ్ పెరిగితే పెరుగుతుంది కానీ జనరల్గా పెరగదు. సో ఈ మగవాళ్ళ అంగాన్ని భగవంతుడు ఎందుకు ఇలా తయారు చేశాడు అంటే, దాంట్లో కొంత స్పాంజ్ పెట్టి పెట్టాడు. రక్తం వచ్చినప్పుడు ఆ స్పాంజ్ దాన్ని పట్టి పెట్టుకుంటుంది. వీటిని సైనసాయిడ్స్ అంటారు. స్పాంజ్ అనేది మనకు రొటీన్గా మన అందరికీ అర్థమయ్యేందుకోసమని వాడే పరిభాష. సైనసాయిడ్స్ అనేది మెడికల్ భాష. సో ఈ సైనసాయిడ్స్ స్పాంజ్ లాగా లోపల అన్ని చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటుంది. ఇది రక్తాన్ని పట్టి పెట్టుకుంటుంది. ఈ స్పాంజ్ ఒక్కొక్కసారి మనం విచిత్రం ఏమిటంటే, 25 ఏళ్ళ కుర్రాడు, 23 ఏళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి 1 year అయింది, సంసారం చేయట్లేదని దగ్గరికి వస్తారు. ఎందుకు ఇలా అవుతుంది? 25 ఏళ్ళ అబ్బాయికి అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే, ఒక్కొక్కసారి కంజెనిటల్ మాల్ఫార్మేషన్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్, 6 వేళ్ళు ఉంటే మనకు బయటికి కనబడుతుంది, కానీ లోపల స్పాంజ్ ఎలా ఉందో ఎవరు చెప్పలేము. సో ఆ స్పాంజ్ డెవలప్ కాకపోయి ఉండొచ్చు. లేదా కొద్దిమందికి మూత్రం వచ్చే రంధ్రము హైపోస్పేడియాసిస్ అంటాం. రంధ్రం స్ట్రేట్గా ఉండకుండా ఇలా కిందికి వస్తూ ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది. మగవాళ్ళ రంధ్రం ఎలా ఉంటుందంటే ఒక చిన్న హోల్ లాగా ఉంటుంది. ఈ హైపోస్పేడియాసిస్ ఉన్న వాళ్ళకు లెంత్ పొడవు ఇంత పొడవు వస్తుంది. అంత పొడవు ఉండే వాళ్ళకు యూజువల్గా లోపల కార్పోరల్ డెవలప్మెంటే ఉండదు. కార్పోరా కవర్నోజా అనే టిష్యూ డెవలప్ కాదు సరిగా. మేము సర్జరీలు చేసినప్పుడు రెండు ఈక్వల్గా రావు. ఒకటి 19 సెంటీమీటర్లు వస్తుంది, ఇంకోటి ఏమో 20 సెంటీమీటర్లు, 21 సెంటీమీటర్లు కూడా వస్తుంది. ఎందుకు ఇలా అవుతుంది అంటే డెవలప్మెంట్లో వచ్చిన డిఫెక్ట్స్ అన్నమాట. సో మనం ఫేస్ కూడా ఈక్వల్గా ఉండదు. మనం జాగ్రత్తగా మిర్రర్లో చూస్తే చాలా తక్కువ మందికి ఫేస్ ఈక్వల్గా ఉంటుంది. మనం ఒక పేపర్లో చదివాను ఆ మధ్య, ఒక ప్రముఖ సినిమా హీరో కొడుకు, అతను కూడా హీరో అయ్యట, చాలాసార్లు సర్జరీలు చేస్తే కానీ అతని ఫేస్ మనం చూడలేకపోయామట. సో ఇలా ఫేషియల్ సర్జరీస్ అవి చేసి ఈక్వలైజేషన్, రెండు కళ్ళు ఒకటే లెవెల్కు తీసుకురావడము, ముక్కు స్ట్రేట్ చేయడము, తర్వాత ఈ చెంపలు ఇవి ఎగుడు దిగుడు లేకుండా చేయడము, ఇట్లాంటివి చాలా ఉంటాయి ప్లాస్టిక్ సర్జరీలో. అవన్నీ చేస్తే కానీ ఆ ఫేస్ మనం చూడలేకపోతాం. కనుక ఇలా ఈ ఫేస్లో అయితే మనం అద్దంలో చూసుకొని కూడా కొంత గెస్ చేయొచ్చు. కానీ జనాంగాలకి లోపల ఉండే స్పాంజ్, లోపల ఉండే సైనసాయిడ్స్, వారి డెవలప్మెంటు అంత ఈజీ కాదు. వాటిని సిటీ స్కాన్ చేసినా ఎంఆర్ఐ చేసినా మనం చెప్పడం చాలా కష్టం. ఏదైనా ప్రాబ్లం వచ్చి మనం పోయినప్పుడు ఎంఆర్ఐ చేసినప్పుడు ఓహో ఇది ఇన్ని సెంటీమీటర్లు ఉంది, ఇది కొంచెం తక్కువ ఉంది అని మనం అసెస్ చేయగలుగుతాం. కానీ ఒక నార్మల్ హెల్దీ పర్సన్ తీసుకెళ్ళి ఎంఆర్ఐ చేసి, ఒకటి సెక్స్ చేయలేని వాడికి తీసుకెళ్ళి వాడికి ఎంఆర్ఐ చేస్తే తేడా ఏమీ కనపడదు మనకు. ఎందుకంటే this is not a structural deformity, it is a functional deformity. ఇప్పుడు ఒక 4 ఆవుల్ని తీసుకెళ్ళి మనం ఎంఆర్ఐ చేసాం అనుకోండి, అన్నిటికీ పొదుగుంటుంది, 4 ఛానళ్ళు ఉంటాయి. అదే ఓ ఆవు 20 లీటర్లు ఇస్తుంది, ఒక ఆవు 1 లీటర్ కూడా ఇయ్యదు. సో ఈ ఇచ్చే గుణాన్ని ఫంక్షన్ అంటాం. అలాగే మగవాళ్ళలో కూడా మగతనం అనేది రక్తం రావడం వల్ల గట్టిదనం వస్తుంది. ఈ గట్టిదనం రావడంలో ఉన్నటువంటి డిఫెక్ట్స్ కంజెంటల్ కావచ్చు, ఎక్వైర్డ్. ఎక్వైర్డ్ ఏమిటి అంటే స్మోకర్స్కి, డయాబెటీస్ వచ్చిన వాళ్లకు, ఎక్సర్సైజ్ చేయని వాళ్లకు, బాగా ఫ్యాట్స్ పెరిగిపోయి బాడీలో ఉన్న వాళ్లకు, ఇట్లాంటి వాళ్లకు ఆ స్పాంజ్ చెడిపోతుంది. చెడిపోయినప్పుడు కూడా అది ఎఫెక్టివ్గా పనిచేయదు. ఒకటేమో కంజెనిటల్, రెండోది ఎక్వైర్డ్. ఈ కంజెనిటల్ ఎక్వైర్డ్ వాళ్లకు చాలామందికి మనం ఒక 100 మంది మన దగ్గరికి వస్తే మనం ట్యాబ్లెట్స్ ఇచ్చినప్పుడు 50 నుంచి 60 మంది బెనిఫిట్ అవుతారు. మరి మిగతా 40% మందికి ఏమిటి, వాళ్ళకు ట్యాబ్లెట్స్ పనిచేయవు. అట్లాంటి వాళ్ళ కోసమని మనం ఇంప్లాంట్ పెడతాం. ఇంప్లాంట్ ఎవరు పెట్టుకోవాలి? ఎవరికైతే శృంగారంలో పాల్గొనాలని ఉంటుందో, ఎవరైతే ఎంజాయ్ చేయాలనుకుంటారో అట్లాంటి వాళ్ళు అప్ చేసుకోవాలి. ఒకవేళ ట్యాబ్లెట్స్ కనుక వాళ్ళు పనిచేయలేకపోతే, ఆ శృంగారంలో పాల్గొనలేకపోతే అట్లాంటి వాళ్ళు అప్ చేసుకోవాలి. ఇదివరకు ఏంటంటే కేవలం యాజ్ ఎ లాస్ట్ రిజార్ట్ బాగా ఏజ్ వస్తే కానీ చేయకూడదు. బాగా ఏజ్ వస్తే వాళ్ళు they are unfit అవుతారు ఎనస్థీషియాకు. బాగా ఏజ్ వచ్చేసరికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకేదో ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకు మత్తు చేయడానికి కూడా మనకి ఇబ్బందులు ఉంటాయి. కనుక ఎవరైతే యంగ్ ఏజ్ నుంచే శృంగారంలో పాల్గొనలేకపోతారో, ట్యాబ్లెట్స్ ఇచ్చినా వాళ్ళు చేయలేని పరిస్థితి వస్తుంటుందో అట్లాంటి వాళ్ళందరూ కూడా ఇంప్లాంట్ చేసుకోవచ్చు. ఇంప్లాంట్స్ ఇదివరకు ఏంటంటే మనం యూరోపియన్ కంట్రీస్కి వెళ్తే కానీ ఈ ఇంప్లాంట్స్ సర్జరీస్ జరిగేవారు. ఇప్పుడు మనకు హైదరాబాద్లో కూడా చాలా సెంటర్స్లో ఈ సర్జరీస్ జరుగుతున్నాయి. మీరు ఆ సర్జరీస్ ఆప్ట్ చేసుకోవచ్చు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the age, నా దగ్గర 28 ఏళ్ళ నుంచి 78 ఏళ్ల వాళ్ళ వరకు కూడా సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఏ సర్జరీ చేయించుకున్నా ఇదంతా కూడా రహస్యంగా ఉంటుంది. మేము ఎప్పుడు బయట వ్యక్తులకు చెప్పము. ఒక్కోసారి మా దగ్గర పేషెంట్ వచ్చి, సార్ మా మిస్సెస్ కూడా చెప్పకండి, లేదా మా ఇంట్లో నా కొడుకు వస్తాడు వాడికి చెప్పకండి, వాళ్ళందరి ముందర నాకు నవ్వులాటగా ఉంటుంది, కొడుకు పెద్దవాడయ్యాడు, మన్మడు కూడా ఉన్నాడు, నేను ఇప్పుడు సర్జరీ చేయించుకోవడానికి ఫలానా సర్జరీ అని చెప్పకండి, ఇంకేదన్నా సర్జరీ పేరు చెప్పండి అని చెప్తారు. అలాగే మేము కూడా పేషెంట్ల రహస్యాలు, పేషెంట్ కోఆపరేషన్ తీసుకొని వాళ్ళు ఎలా చెప్పమంటే అలానే చెప్తుంటాం. సో వాళ్ళు ఆ సర్జరీ చేయించుకున్న తర్వాత 40-45 డేస్ తర్వాత సంసారంలో పాల్గొనడానికి వీలుంటుంది. ఈ ఇంప్లాంట్స్ రకరకాలు ఉంటాయి. మనకి ఇండియన్ ఇంప్లాంట్ ఉంది, జర్మన్ ఇంప్లాంట్ ఉంది, అమెరికన్ ఇంప్లాంట్స్ ఉన్నాయి మార్కెట్లో. ఈ జర్మన్ ఇంప్లాంట్ ప్రోమెడాన్ అంటారు. దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏమిటి అంటే ఇది స్ప్రింగ్ లాగా ఉంటుంది, వంచచ్చు, మనం ఇలా వంచవచ్చు, కానీ స్ప్రింగ్ లాగా ఉన్న దీనికి స్ట్రెంగ్త్ ఉంటుంది. అవసరం అనుకుంటే ఇది 500 గ్రాముల బరువును కూడా మోసేంత శక్తి ఉంటుంది. ఇట్లాంటివి రెండు పెడతాం కనుక ఈజీగా పనిచేస్తుంది. ఇది చాలా థిన్గా ఉంటుంది కూడా, కానీ స్ట్రెంగ్త్ ఉంటుంది. దీని లోపల ఒక మెటల్ ఉంటుంది, యూజువల్గా ఇది సిల్వర్ మెటల్ అని చెప్తారు. సో జర్మన్ వాడిది 1,85,000. ఈ జర్మన్ ఇంప్లాంట్ కనుక మీరు ఆప్ట్ చేసుకుంటే మీరు సర్జరీకి మళ్ళీ వేరే చేయక్కర్లేదు, దీంట్లోనే సర్జరీ కూడా అయిపోతుంది. ఇదే కనుక మీరు రిజికాన్ అనే ఒక ఇంప్లాంట్ ఉంటుంది, దాని ధర కూడా 1,85,000, కానీ దానికి మీరు ఎక్స్ట్రా సర్జరీకి కొంచెం పే చేయాల్సి వస్తుంది. ఇండియన్ ఇంప్లాంట్స్ కూడా ఉన్నాయి, బట్ ఇండియన్ ఇంప్లాంట్స్ చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. కొద్దిమంది ఇండియన్ ఇంప్లాంట్స్ చేయించుకున్న తర్వాత వచ్చి మళ్ళీ సార్ ఇది వద్దు, నాకు జర్మన్ ఇంప్లాంట్ పెట్టండి, అమెరికన్ ఇంప్లాంట్ పెట్టండి అని చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కనుక సర్జరీ చేసే ముందు మీరు బాగా ఆలోచించుకోండి, కక్కుర్తి పడకండి. ఓ 30-40 వేలు ఎక్కువ ఖర్చు అయినా కూడా మీకు నచ్చిందే వేసుకోండి. చాలాసేపు ఆలోచించండి, డాక్టర్తో డిస్కస్ చేయండి. ఇది హడావిడి పడి సినిమా హాల్కి వచ్చినంత హడావిడిగా ఆపరేషన్కి రెడీ అయ్యి రాకండి. ఒక జర్నీ ఎక్స్ట్రా చేసినా నష్టం లేదు జీవితంలో. లేదు సార్ మేము చాలా దూరం నుంచి వచ్చాం, వచ్చేటప్పుడే డబ్బులు తీసుకొచ్చాం సార్, డబ్బులు తీసుకున్నాం ఇంకా డబ్బులు పెట్టేస్తాం మీరు సర్జరీ చేయండి అంటారు. అలా వీలు కాదు. పేషెంట్ని ఇవాల్యుయేట్ చేయాలి, అతని హార్ట్ ఎలా ఉంది, అతనికి బీపీ ఎంత ఉంది, షుగర్ కంట్రోల్లో ఉందా లేదా, మూత్రంలో చీము కణాలు ఉన్నాయా, ఇవన్నీ చూడకుండా సర్జరీ చేయడానికి వీలు కాదు. సర్జరీ అనేది లైఫ్ టైం ఈవెంట్, లైఫ్లో ఒకటేసారి చేయించుకునేది, రెండు రెండు సార్లు మూడు సార్లు చేసే సర్జరీ కాదు ఇది. కనుక మీరు హడావిడి పడకండి, నిదానంగా ఉండండి. ఓ జర్నీ చేసినంత మాత్రం నష్టం లేదు. చాలామంది ప్రతి ఏటా తిరుపతికి వెళ్తారు. సో ఓసారి డాక్టర్ దగ్గరికి వస్తే తిరుపతికి వెళ్ళినాను అనుకోండి ఒకటి ఎక్స్ట్రాగా, అంతేగాని హడావిడి పడకండి, హడావిడి పెట్టకండి. మీరు పడడమే కాక డాక్టర్లను కూడా హడావిడి పెట్టకండి. చాలా మంచి సర్జన్స్ ఉన్నారు త్రూఅవుట్ ఇండియా, మీకు సర్జరీలు చేసి పెడతారు. సో మీరు ఇంకొక ఇంప్లాంట్ ఉంది, దాంట్లో బెలూన్స్ ఉంటాయి, మీరు స్విచ్ చేస్తే అది పైకి లేస్తుంది, రెండుసార్లు స్విచ్ చేస్తే అది లోపలికి వెళ్ళిపోతుంది. అట్లాంటివి కూడా ఉన్నాయి. బట్ దాని కాస్ట్ చాలా ఉంటుంది, దాని కాంప్లికేషన్ రేట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. వాటిని బెలూన్ టైప్ అంటారు. ఇవి సెమీ రిజిడ్ టైపు, ఇవి ఇలా వంగుతాయి, అది అలా వంగవు. అవి ఇన్ఫ్లేటబుల్, ఇవేమో మ్యాలియబుల్, అంటే వంచగలిగినవి అని అర్థం.
ఈ ఇంప్లాంట్ చేసుకున్న సర్జరీ చేయించుకున్న తర్వాత మళ్ళీ వయాగ్రా లాంటి టాబ్లెట్స్ వేసుకోక్కర్లేదు. యూజువల్గా వయాగ్రా లాంటి టాబ్లెట్స్ వేసుకున్నప్పుడు తలనొప్పి, నడుము నొప్పి, లేకుంటే కళ్ళు ఎర్రబడ్డము, ఒళ్ళు నొప్పులు రావడం ఉంటాయి. కనుక దీని సర్జరీ తర్వాత అట్లాంటివి ఏమీ ఉండవు. రెండో పాయింట్, సామాన్యంగా టాబ్లెట్ వేసుకున్నా కూడా ఇజాక్యులేట్ కాగానే మెత్తబడిపోతుంటుంది. దీనికి ఆ ప్రమాదం లేదు. మీరు ఎంతసేపు చేసినా ఇజాక్యులేట్ అయినా ఫ్లూయిడ్ బయటకు వచ్చినా మీకు మెత్తబడడం అనేది ఉండదు. ఇంకా కూడా కంటిన్యూ చేయొచ్చు. ఈ సర్జరీ చేయించుకున్న వాళ్ళు కొద్దిమందికి పిల్లలు కూడా పుట్టారు. నాకు తెలిసిన ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ నా దగ్గరికి వచ్చారు. వారు సర్జరీ చేయించుకున్నారు. వాళ్ళ అక్క బిడ్డని వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. కానీ అది డైవోర్స్ దాకా పోయింది, సంసారం చేయట్లేదని. నా సర్జరీ చేసిన తర్వాత వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. కనుక పిల్లలు పుట్టడానికి ఈ సర్జరీకి ఎట్లాంటి లింక్ లేదు. సర్జరీ చేయించుకున్న వాళ్ళు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు, పుట్టిన వాళ్ళు ఉన్నారు. That's a different aspect. బాల్స్లో కనుక స్పర్మ్స్ ఉంటే పిల్లలు పుడతారు. సో ఈ సర్జరీ చేసుకున్న వాళ్ళకు మెత్తబడడం అనేది ఉండదు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఓపిక లేక వాళ్ళు తీసేయాల్సి వస్తుంది సామాన్యంగా. అందుకోసమనే జనరల్ స్టామినా పెంచుకోమని నేను చెప్తుంటాను. ఎవరైతే ఒక 15-20 నిమిషాలు స్విమ్మింగో రన్నింగో చేయగలరో ఈజీగా 15-20 నిమిషాలు ఈ ఇంప్లాంట్ ఉన్నవాళ్ళు శృంగారం చేయగలరు. కేవలం ట్యాబ్లెట్ వేసుకొని శృంగారం చేద్దాం అనుకున్న వాళ్ళకు 25 నిమిషాలు స్టామినా ఉన్నా కూడా వాళ్ళు 5 నిమిషాలలో అలసిపోతుంటారు. కనుక శృంగారం అనేది చాలా ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఎక్సర్సైజ్ తోటి సమానం. ఒక 5 నిమిషాల శృంగారం ఒక 1 అవర్ జిమ్లో చేసినంత శరీరం మీద ఎఫెక్ట్ ఉంటుంది. కనుక ఫ్రీక్వెంట్గా చేయండి, ఎక్కువసేపు చేయండి, ఎంజాయ్ చేయండి. మీరు రకరకాల భంగిమలతో కూడా ఈ శృంగారం ఈ ఇంప్లాంట్ చేసుకున్న తర్వాత చేసుకోవచ్చు. ముఖ్యంగా ఫిమేల్ టాప్ మేమే అడ్వైజ్ చేస్తాము. ఫిమేల్ టాప్ కొద్ది మొదట్లో ఆపరేషన్ అయిన కొత్తలో మొదటి ఫ్యూ మంత్స్ దాకా కూడా ఫిమేల్ టాప్ని ఎంజాయ్ చేయమని చెప్తాము. సో అన్ని రకాల పోస్చర్స్ చేయొచ్చు. ఓన్లీ థింగ్ is, ఇది ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఓరల్ సెక్స్ చేయకూడదు. నోట్లో పెడితే ఒక్కొక్కసారి అమ్మాయి కొరికిందే ఆవేశంలో దీనికి చీమ్ బట్టి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఒక్క ప్రాబ్లం తప్ప మిగతా అన్నీ కూడా పాజిటివ్ పాయింట్సే ఉంటాయి. Age is immaterial. Age A age వాళ్ళకైనా కూడా చేయలేకపోతే వాళ్ళకు ఒక రకమైనటువంటి డిప్రెషన్ వస్తుంది. కొద్దిమంది యువకులు సూసైడ్ చేసుకుంటుంటారు. కనుక ఎవ్వరూ సూసైడ్ చేసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు కాలు విరిగితే ఎలా అయితే కాల్లో స్టీల్ రాడ్ వేస్తారో, అంగం విరిగింది అని అనుకోండి, నిజానికి పెనైల్ ఫ్రాక్చర్ అనే ఒక కండిషన్ కూడా ఉంది. సో ఆ వాళ్ళకు కూడా ఇవే వేస్తాము. కనుక పెనిస్కు ఒకవేళ మీరు చేయలేకపోతే అయ్యో నాకు మోతనం లేదే, నాకు ఇది లేదు అది లేదు అని నిరుత్సాహపడకండి. It is as good as simple as మన కాళ్ళు చేతిలో ఫ్రాక్చర్ అయినంత ఈజీగా దీన్ని కూడా ఫ్రాక్చర్ అయిందని మనసులో అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.
నా దగ్గరికే రావాల్సిన పని లేదు, మీకు ఇష్టం వచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అవసరమైతే నేను కూడా లిస్ట్ ఇస్తాను, నెంబర్ ఆఫ్ సర్జన్స్ ఎవరెవరు చేస్తున్నారు వెళ్ళి చేయించుకోండి. మొత్తానికి ఒక్కోసారి నా దగ్గరికి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించుకుని కూడా నా దగ్గరికి వస్తారు. పోస్ట్ ఆపరేటివ్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది సార్, బాగా నొప్పి వస్తుంది అని. నాకు ఆ శశభిషలు కూడా లేవు. వేరే సర్జరీ చేసిన పేషెంట్ కూడా నాకు పేషెంటే ముఖ్యము. వాళ్ళు కూడా నేను యాంటీబయాటిక్స్ మార్చి అవి చేసి వాళ్ళకు కావాల్సినటువంటి హెల్ప్ చేస్తుంటాను. కనుక మీరు 24/7 పినైల్ ఇష్యూస్ ఏమన్నా నాతో మాట్లాడవచ్చు, నాతో డిస్కస్ చేయొచ్చు. కానీ నాతో చాట్ చేయకండి. మీకు ఏమన్నా ఉన్నాయనుకుంటే మీరు ఛానల్కు కానీ నాకు కానీ మెసేజ్ పెట్టండి. దానికి నేను మళ్ళీ మీరు ఇట్లాంటి వీడియోలు చూసినప్పుడు మీ క్వశ్చన్స్కు జవాబులు చెప్తుంటాను. ఎవరికి ఇంప్లాంట్స్ అవసరం, అసలు ఇంప్లాంట్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎవరైతే శృంగారంలో పాల్గొనలేకపోతున్నారో, ఎవరికైతే మానసికంగా తృప్తిగా లేదో, ఎవరి పార్ట్నర్ అయితే హ్యాపీగా లేరో వాళ్ళందరికీ కూడా ఇంప్లాంట్స్ అవసరం పడతాయి. అసలు ఇంప్లాంట్స్ ఎందుకు అవసరం పడతాయి అంటే, శరీరంలో విచిత్రమైన అంగం మానవులకు ఉన్నటువంటి, మగవాళ్ళకు ఉన్నటువంటి అంగం. ఇప్పుడు మన చెయ్యో ముక్కో ఉందనుకోండి, అది పెరగడము తగ్గడము ఉండదు. మనం అమ్మాయి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా, హాల్లో ఉన్నా బెడ్రూమ్లో ఉన్నా ఈ చెయ్యి ఇంతే ఉంటుంది, దీని సైజు పెరగదు. ముక్కు ఇంతే ఉంటుంది, దీని సైజు పెరగదు. కానీ మగవాళ్ళ అంగం మాత్రము సైజు పెరుగుతుంది. నియర్లీ 2 సెంటీమీటర్ గెయిన్ ఉంటుంది. అంతకుముందు 9 సెంటీమీటర్లు ఉన్నవాడికి అది 11 సెంటీమీటర్లు అవుతుంది. ఇదేంటి, శరీరంలో ఏ భాగం కూడా అలా పెరగదే. ఈవెన్ కింద ఉన్నటువంటి బాల్స్ కూడా పెద్దగా పెరగవు, కొద్ది మిల్లీమీటర్ల వాల్యూమ్ పెరిగితే పెరుగుతుంది కానీ జనరల్గా పెరగదు. సో ఈ మగవాళ్ళ అంగాన్ని భగవంతుడు ఎందుకు ఇలా తయారు చేశాడు అంటే దాంట్లో కొంత స్పాంజ్ పెట్టి పెట్టాడు. రక్తం వచ్చినప్పుడు ఆ స్పాంజ్ దాన్ని పట్టి పెట్టుకుంటుంది. వీటిని సైనసాయిడ్స్ అంటారు. స్పాంజ్ అనేది మనకు రొటీన్గా మన అందరికీ అర్థమయ్యేందుకోసమని వాడే పరిభాష. సైనసాయిడ్స్ అనేది మెడికల్ భాష. సో ఈ సైనసాయిడ్స్ స్పాంజ్ లాగా లోపల అన్ని చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటుంది. ఇది రక్తాన్ని పట్టి పెట్టుకుంటుంది. ఈ స్పాంజ్ ఒక్కొక్కసారి మనం విచిత్రం ఏమిటంటే 25 ఏళ్ల కుర్రాడు, 23 ఏళ్ల అమ్మాయి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి 1 year అయింది, సంసారం చేయట్లేదని నా దగ్గరకు వస్తారు. ఎందుకు ఇలా అవుతుంది? 25 ఏళ్ళ అబ్బాయికి అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే ఒక్కొక్కసారి కంజెనిటల్ మాల్ఫార్మేషన్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ 6 వేళ్ళు ఉంటే మనకు బయటికి కనబడుతుంది, కానీ లోపల స్పాంజ్ ఎలా ఉందో ఎవరు చెప్పలేము. సో ఆ స్పాంజ్ డెవలప్ కాకపోయి ఉండొచ్చు. లేదా కొద్దిమందికి మూత్రం వచ్చే రంధ్రము హైపోస్పేడియాసిస్ అంటాం. రంధ్రం స్ట్రేట్గా ఉండకుండా ఇలా కిందికి వస్తుంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది. మగవాళ్ళ రంధ్రం ఎలా ఉంటుందంటే ఒక చిన్న హోల్ లాగా ఉంటుంది. ఈ హైపోస్పేడియాసిస్ ఉన్న వాళ్ళకు లెంత్ పొడవు ఇంత పొడవు వస్తుంది. అంత పొడవు ఉండే వాళ్ళకు యూజువల్గా లోపల కార్పోరల్ డెవలప్మెంటే ఉండదు. కార్పోరా కవర్నోజా అనే టిష్యూ డెవలప్ కాదు సరిగా. మేము సర్జరీలు చేసినప్పుడు రెండు ఈక్వల్గా రావు. ఒకటి 19 సెంటీమీటర్లు వస్తుంది, ఇంకోటి ఏమో 20 సెంటీమీటర్లు, 21 సెంటీమీటర్లు కూడా వస్తుంది. ఎందుకు ఇలా అవుతుంది అంటే డెవలప్మెంట్లో వచ్చిన డిఫెక్ట్స్ అన్నమాట. సో మనం ఫేస్ కూడా ఈక్వల్గా ఉండదు. మనం జాగ్రత్తగా మిర్రర్లో చూస్తే చాలా తక్కువ మందికి ఫేస్ ఈక్వల్గా ఉంటుంది. మనం ఒక పేపర్లో చదివాను ఆ మధ్య, ఒక ప్రముఖ సినిమా హీరో కొడుకు, అతను కూడా హీరో అయ్యట, చాలాసార్లు సర్జరీలు చేస్తే కానీ.